అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to mahasena media. ఈ మధ్య మీరు అప్పట్లో మల్లన్న అని ఒక సినిమా వచ్చిందండి, మల్లన్న. ఆ సినిమా విక్రమ్ గారిది, తమిళ్లో నుంచి డెబ్బై వచ్చింది ఇక్కడికి. అందులో అతను ఒక సిబిఐ ఆఫీసర్. ఆ సినిమాలో హీరోయిన్ శ్రియ, హీరో విక్రమ్ని కట్టేస్తారు. కట్టేసి మర్యాదగా నువ్వు కానీ నిజం చెప్పకపోయావో, ఇదిగో మీ గర్ల్ ఫ్రెండ్ శ్రియ ఉంది కదా, ఈ శ్రియని ఏం చేద్దామో తెలుసా అని బెదిరింతారు. ఏం చేయంతారు అన్నట్టు హీరో అలాగ ఆలోచిస్తూ ఉంటాడు. ఈ లోపు ఒకడు వైట్ అండ్ వైట్ వైట్ అదే ఖైదీలు సెంట్రల్ జైల్లో ఖైదీలు వేసుకునే బట్టలు ఉంటాయి కదా, ఆ వైట్ షర్టు వైట్ నెక్కర్ వేసుకుని ఒకడు వస్తాడు, ఇలా పెద్ద పెద్ద మీసాలు వేసుకుని. ఆడు ఇరవై ఐదు రేప్ కేసుల్లో జైల్లో ఉన్నవాడు. ఇప్పుడు కానీ నువ్వు నిజం చెప్పలేదంటే నీ గర్ల్ ఫ్రెండ్ వాడితో రేప్ చేయిస్తాం అంటారు. సినిమాలో ఆ సీన్ చూడడానికి చాలా జుగుప్సాకరంగా ఉంటుంది. అరే ఒకరితో నిజం చెప్పించడానికి, ఒక నిజాయితీ పరుని హింసించడానికి, వాళ్ళు బా I mean girl friend అంటే ఆల్మోస్ట్ అదే కదా హీరోయిన్, హీరోయిన్ వేరే వాడితో రేప్ చేయిస్తాం అంటారు. సేమ్ అక్కడ సినిమాలో అయితే విలనిజం ఓకే, సినిమా అయిపోయి మర్చిపోతాం. ఇక్కడ సాక్షి టీవీ అంటే సాక్షి టీవీకి ఎండి ఎవరండి? మా భారతోదనమే కదా. భారతోదనం కూడా అలాంటి ప్రయత్నం చేసిందేమో అనిపించిందండి నాకు ఇది చూశాక. ఎందుకంటే ఈడు బూతులు తిట్టడంలో స్పెషలిస్ట్. అంటే పవన్ కళ్యాణ్ గారి చిన్న చిన్న పిల్లల్ని, కూతుర్ని రోడ్డు మీద తీసుకొచ్చి రేప్ చేస్తా అన్న ఒక పశువు కన్నా హీనమైన వ్యక్తిడు. కేవలం ఎదుటోళ్ళ ఇంట్లో ఆడోళ్ళని గలీజుగా తిట్టించాలన్నప్పుడు మాత్రమే వైసీపీని సీన్లోకి తీసుకొస్తుంది. ఎలా అంటే మల్లన్న సినిమాలో ఒక రేపిస్ట్ని జైలు నుంచి ఎలాగైతే తీసుకొస్తారో సేమ్ ఈయన్ని కూడా మహిళల మీద ఉపయోగించటానికి నీచమైన పదజాలంతో. వీడు తప్ప ఈ రాష్ట్రంలో ఎవడు ఆ భాష మాట్లాడలేరు. ఇలాంటి వాళ్ళు ఒక కొడాలి లేకపోతే మరో మరో వాళ్ళు కొంచెం లైట్గా మాట్లాడతారు. ఈడైతే వెనక ముందు ఏమీ లేదు, గాలిగడీడు. ఈడు కొంచెం గంజాయి ఇప్పిస్తే చాలు, ఆ గంజాయి మత్తులో ఎవరినన్నా ఎలాంటి వాళ్ళన్నా తిడతాడు. పవన్ కళ్యాణ్ గారిని తిట్టించారు ఓకే, ఎందుకంటే ఆయన ప్రత్యర్థి కాబట్టి. నీచంగా దిగజారి తిట్టించారు వీడితో. ఇక చంద్రబాబు నాయుడు గారిని చంద్రబాబు నాయుడు గారి ఇంట్లో ఆడ కూతుర్లను కూడా తిట్టించారు. మాలాంటి వాళ్ళని అయితే ఎప్పటి నుంచో తిట్టిస్తున్నారు, అది వేరే విషయం. అయితే జగన్మోహన్ రెడ్డి గారు అలాగే భారతీ రెడ్డి గారు, రాజశేఖర్ రెడ్డి గారి కూతురైన షర్మిలారెడ్డి గారి మీదకి ఈయన్ని తీసుకొచ్చారండి. ఈయన్ని ఉసుగొలిపారు. ఈయన్ని వాళ్ళు ఉసుగొలిపారంటానికి నీ దగ్గర ఏ ఆధారం ఉంది రాజేష్ అని మీరు అడగొచ్చు. ఈ మైక్ ఎవరిదండి? సాక్షి టీవీ మైక్ ఈడింటికి వెళ్ళింది. రే నువ్వు స్పందించరా షర్మిలారెడ్డి గారి మీద అని. ఈడు బైబర్త్ ఈడుకున్న భూత పురాణం, ఈడు మాట్లాడే విధానం, మరి ఆడింట్లో ఆడవాళ్ళు ఎవరైనా ఉన్నారో లేదో, లేకపోతే ఈయన వదిలేసిపోయారో చచ్చిపోయారో నాకు తెలియదు, కానీ ఈడు ఎదుటి ఆడవాళ్ళ మీద అంత నీచమైన పదజాలంతో మాట్లాడతాడు. ఆడు అలా మాట్లాడతాడని తెలిసే భారతీరెడ్డి గారు మరి జగన్ రెడ్డి గారు ఇక షర్మిలను కంట్రోల్ చేయాలంటే ఇక ఒకే ఒకడు ఉన్నాడు, మనం వాడితోనే బండ బూతులు తిట్టించి ఘోరాతి ఘోరమైన మాటలు. అంటే ఒక రకంగా చెప్పాలంటే మాటలతో మానభంగం చేసినట్టే అండి, అది క్యారెక్టర్ని మానభంగం చేసినట్టు. అలాంటి పరిస్థితి ఈ రోజున మరి సాక్షి ఆ మైక్ ఏదైతే ఉందో భారతిరెడ్డి గారి మైక్, ఆ మైక్ ప్రయత్నించింది అంటున్నానండి. ఇప్పుడు ఆవిడ రాజకీయంగా వంద విమర్శించదు, ప్రత్యేక హోదా ఎందుకు రాలేదు, రైల్వే జోన్ ఎందుకు రాలేదు, పోలవరం ఎందుకు కట్టలేదు, డిఎస్సి ఎందుకు తీయలేదు, నువ్వు మద్యపాన నిషేధం చేస్తానన్నావు ఎందుకు చేయలేదు, వంద అడుగుతుంది. నీకు జీలో దమ్ముంటే దానికి సమాధానం చెప్పాలా. మేము ఇదిగో ఈ కార్యక్రమాలు చేసాం కాబట్టి అది చేయలేకపోయాం, లేకపోతే అవునా చేయలేకపోయాం, మేము చేతగానోళ్ళు, నువ్వు నోరు మూసుకుని ఊరుకోవాలా. ఎదుటోళ్ళు నోరు మూయించడానికి ఇలాంటి గలీజ్గాళ్ళని సీన్లోకి, మరి సొంత చెల్లి మీద కూడా, సొంత వదిన మీద కూడా, ఇలాంటి సొంత ఆడపడుచు మీదకి ఏ రాజకీయం కోసం పదవుల కోసం ఎంత కన్నా తెగజారుతారంటానికి ఇక ఇంతకు మించిన ఆధారం లేదండి. అదే ఈ గలీజ్గాడు ఆడి ఫేస్బుక్లోనో మరో ఫేస్బుక్లోనో ఎవడో పెట్టుకున్నాడు అనుకోండి, ఓకే తాగుబోతే అదో నా కొడుకులు ఉంటారు కదా అలాగే తిడతారులే అనుకోవచ్చు. కానీ ఆడింటికి సాక్షి మీడియా వాళ్ళకి ఫోన్ వచ్చి అర్జెంటుగా పలానా ఎండి గారు పలానా ఇంటికి వెళ్ళమన్నారు అనగానే ఆడు మైక్ తీసుకుని అందులో కెమెరా పెట్టుకుని ఈ కెమెరా మైక్ వేసుకుని బండి స్టార్ట్ చేసి అక్కడి నుంచి ఈడింటికి ఈడి కొంపకెళ్ళి, ఏమంటే ఏమంటే మీరు అర్జెంటుగా షర్మిల మంది తిట్టాలి, మమ్మల్ని పైనుంచి మాకు హెడ్ ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చింది, అర్జెంటుగా మీరు తిట్టండి అని పెట్టారు నోటి దగ్గర. ఎంత ఘోరం అండి ఇది. అరే రే రే రే, రాజకీయం కోసం ఇంత దిగజారుతారా? కుటుంబ సభ్యుది తోడబుట్టిన చెల్లి మీద ఎవరినో ఒక నోటితో నోటి మాటలతో రేప్ చేసి ఒక రేపిస్ట్ గాడిని సొంత చెల్లి మీద ప్రయోగిస్తారా? అవ్వా, ఎక్కడన్నా ఉందండి ఇది? నేను ఇది పార్టీల కోసం రాజకీయం కోసం మాట్లాడట్లే. నాకు చెల్లున్నారు, నాకు కూతుర్లు ఉన్నారు, తల్లి ఉంది, భార్య ఉంది, ఇంతమంది ఆడవాళ్ళతో బతుకుతాం కదండి. వాళ్ళందరి మీద మనకు ఒక రెస్పెక్ట్ ఉంటుంది, ప్రేమ ఉంటుంది, వాళ్ళని కాపాడుకోవాలనే ఆ ఆతృత ఉంటుంది. అలాంటప్పుడు ఏమైనా గొడవలు రావచ్చు. గొడవలు వస్తే చెల్లే కదా, అయ్యి నరువే ఓ మాటను గద్దించు, అంతేగాని ఇలాంటి వాళ్ళని ప్రయోగించటం ఈ బాబు చాలా ప్రమాదకరం ఇది. ఎంత క్రిమినల్ మైండెడ్ని నేను ఎక్కడ చూడలేదండి. సొంత చెల్లి మీదే ఇంత ప్రయత్నం జరిగిందంటే మరి చంద్రబాబు నాయుడు గారి భార్య గారు, మా అందరికీ తల్లి సమానురాలైన భువనేశ్వర్ గారి మీద వ్యాఖ్యలు, తిట్లు వీళ్ళ కదా తిట్టిస్తా, ఇప్పుడు అర్థం అవట్లేదా? పవన్ కళ్యాణ్ గారి చిన్న చిన్న ఆడపిల్లల్ని తిట్టించింది వీళ్ళని ఇప్పుడు అర్థం కావట్లేదా? అరే రే రే రే, జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరైనా ఎదురొస్తే వాళ్ళ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని తిట్టించడానికి ఇలాంటి కొంతమంది బ్యాచ్ని పెంచి పోషిస్తారా? గవర్నమెంట్ మారితే బతుకేమైపోద్ది? నా తెలియక అడుగుతున్నాను. ఇప్పుడు ఒకవేళ అధికారం ఉంది జగన్మోహన్ రెడ్డి గారు, పోలీస్ ప్రొటెక్షన్ మరొకటి మరొకటి ఇచ్చి కాపాడతారండి ఇలాంటి వాళ్ళని. ఎందుకంటే ఇలాంటి కిరాయిగాళ్ళని ఎదుటి వాళ్ళు తిట్టించడానికి వైసీపీ వాడుకుంటుంది కాబట్టి. ఒకవేళ గవర్నమెంట్ మారితే తిట్టిన వాళ్ళు మళ్ళీ ఎలాంటి వాళ్ళని తిట్టించారు? చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి, పవన్ కళ్యాణ్ గారిని ఆల్మోస్ట్ ఈ ఆంధ్రప్రదేశ్లో అధికారంలో షేర్ పంచుకునే వాళ్ళని, అలాంటి వాళ్ళు ఇంట్లో ఆడవాళ్ళని తిట్టి మరి మీరు ఎలాగా బ్రతికి బిస్కెట్లు తిందాం అనుకుంటున్నారా? నేనైతే ఇది చాలా హార్ట్ఫుల్గా నాకు ఏదోలా ఉందండి ఈ ఈ టాపిక్ మాట్లాడుతుంటే. ఒక సాక్షి మైకి వెళ్ళి ఆ నోటి దగ్గర పెట్టి షర్మిల మీద స్పందించు అన్నారంటే ఆడు ఎంత నీచంగా మాట్లాడి ఉంటాడండి. అలాంటి జగన్ రెడ్డి గారిని ఇంకా కొంతమంది వెనకేసుకొస్తున్నారు. ఆ జగన్ రెడ్డి గారు మంచోళ్ళు అంటున్నారంటే మరి ఏమో మిమ్మల్ని మ్యూజియంలో పెట్టాలరా బాబా. మరి దేనికి ఆశించి మీరు అన్నారు నాకు తెలియదు, కానీ మ్యూజియంలో పెట్టాలి. ఇంత నిస్సిగ్గుగా ఇంత దిగజారు రాజకీయాలు చేస్తున్న వ్యక్తుల్ని మనం ఇంకా వెనకేసుకొస్తున్నాం అంటే.